శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు సుగంధి. రచించిన వారు నారుమంచి వాణి ప్రభాకరి గారు. కథ విందాము. సూర్యుడు ఎప్పుడూ సమయం మారడు, మనుషులే సమయం మార్చేస్తూ ఉంటారు. ఇంటి పనులు, ఇల్లాలు సమయానికి చేయకపోతే పిల్లల స్కూల్ సమయం, భర్త ఆఫీస్ సమయం, అదే ఉద్యోగిని అయితే ఆమె సమయం అన్నీ మారుతాయి. గడియారంలో ముళ్ళు మాదిరి జీవితం ముఖ్యంగా స్త్రీ కష్టపడాలి. అప్పుడే కుటుంబం వృద్ధి అయి సవ్య మార్గంలో ఉంటుంది. అందుకే చిన్నప్పటి నుంచి ఆడపిల్లల్ని చాలా పద్ధతిగా పెంచుతారు. మగపిల్లాడు మరి అవసరం లేదా అంటే తప్పకుండా ఉంది. పదిసార్లు చెప్పించుకోకుండా అలవాటు చేసుకోమని జాగ్రత్త చెప్పి అలవాటు చేయాలి. అయితే ఈ సమాజం ఆడపిల్లని విమర్శించి విశ్లేషించినట్లు మగపిల్లాడు విషయంలో అంతగా పట్టించుకోదు. అదే మన సమాజ ఘనత కూడా. పెళ్లి చేస్తే ఆ పిల్ల సరిదిద్దుతుంది అంటారు. కానీ ఆ పిల్లకి ఆ ఇంట్లో స్వేచ్ఛ స్వతంత్రం ఇవ్వాలి కదా. అప్పుడే అప్పుడే పెత్తనం పుచ్చుకుంది అంటారు. దానికేం తెలుసు, కొత్తగా వచ్చింది, వాళ్ళ ఇంటి పద్ధతి వాళ్ళది, మన ఇంటి పద్ధతి మనది అనే సంఘర్షణ వస్తుంది. సుగంధి మంచి తెలివైన పిల్ల. కాలేజీలో ఫంక్షన్స్కి, మహిళా దినోత్సవానికి ఫుడ్ స్టాల్స్ ప్రిన్సిపల్ పెట్టించి వాళ్ళకి డబ్బు పెంచే విధానం నేర్పేవారు. అలాగే లయన్స్ క్లబ్ సెమినార్స్ అవుతూ ఉంటే కూడా ఈ ఫుడ్ ఎగ్జిబిషన్ పెట్టించేవారు. దీనివల్ల మనుషులకు మంచి ఆహారం అందుతుంది. ఆడపిల్లలకి వంట వార్పు ద్వారా ఆర్థిక స్తోమత పెంచుకునే శక్తి వస్తుంది. ఈ ఆలోచనలతో చక్కని కార్యక్రమం నిర్వహించేవారు. కొందరు అమ్మాయిలు వెయ్యి పెట్టుబడితో ఐదు వేలు సంపాదించేవారు. చదువు కాగానే ఏం చేస్తావు అని స్నేహితులు అడిగేవారు. కానీ తన ఇంటి పరిస్థితి తెలుసు. బీకాం చేసింది, ఎంబీఏ చేయాలని కోరిక అన్నది. కానీ మా అమ్మా నాన్నల ఇష్టం. మా అన్నయ్య పాలిటెక్నిక్ చదువుకున్నాడు. వెంటనే జాబ్ పంచాయతీరాజ్లో వచ్చింది. ఇప్పుడు బీటెక్ చదువుతూ ఉద్యోగం చేస్తున్నాడు. అలా నాకు చేయాలని ఉంది. కానీ పెద్దవాళ్ళు ఒప్పుకోరు. తాత బామ్మ ఉన్నారు. ఆయన టీచర్ చేసి నాన్నని పెద్దనాన్నని చదివించాడు. పెద్దనాన్న టీచర్ అయ్యాడు. నాన్న బ్యాంక్ క్లర్క్ అయ్యారు. బదిలీలు బొంబాయి అటువైపు చేశారు. అందుకని నన్ను అన్నయ్యని ఇక్కడ బామ్మ దగ్గర పెట్టారు. మరి నా ఇష్టం ఏమీ లేదు, అంతా పెద్దవాళ్లదే అన్నది. ఈ తరంలో కూడా ఇలా పాత చింతకాయ పచ్చడి అమ్మాయిలున్నారా అంటూ కొందరు అమ్మాయిలు వెక్కిరించారు. ఆహా, ఎందుకు లేరు? ఇప్పటికీ మా ఇంట్లో నైటీలు వేసుకోకూడదు, అబ్బాయిలున్నారు, అన్నయ్య ఉన్నాడు వద్దు అంటారు. మసకలి డ్రెస్సులు వద్దు అన్నారు. ఏవో నాలుగు పట్టులంగాలు, అవి కూడా బామ్మ చీరలు బరువుగా జరీ ఎక్కువ అని నాకు పరికిణీలు కుట్టించింది. రెండు అద్దాల లంగాలు, అద్దాల జాకెట్లు ఉన్నాయి. వాటితో కాటన్ ఓణీతో నా డిగ్రీ అయిపోయింది. బొంబాయి నుంచి రకరకాల గాజులు, లోలాకులు తెస్తారు. కానీ బామ్మ అవి పెట్టుకుని కాలేజీకి వద్దు, పండుగల్లో ఇంట్లో పెట్టుకో అంటుంది.
ఏమిటా వేషం అంటుంది. తాతగారు మాత్రం ఆడపిల్లకి పుట్టింట్లో ఆరాట్లా ఉంటే ఎలా, అత్తింట సుఖపడటం కష్టం, అక్కడ ఎలాగూ స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి అంటారు అంది సుగంధి. సుగంధి చక్కగా క్యాసెట్లు పెట్టుకుని పాడుతుంది. సుగంధి బామ్మ దగ్గర జాకెట్స్ కుట్టడం, వంట చేయడం అన్నీ నేర్చుకుంది. నేర్చుకోకపోతే బామ్మ ఊరుకోదు. ఇంకా ఏమిటి చాదస్తం అంటారు స్నేహితులు. కానీ ఎవరి ఇంటి పద్ధతి వాళ్ళది, కాదని ఎలా అంటారు? సరే, డిగ్రీ అయ్యింది కాబట్టి పిల్ల పెళ్లి చేయరా వెంకటరమణ అని సుగంధి నానమ్మ తాతలు పట్టుపట్టారు. ఈలోగా అన్నయ్య శామ్కి ఒక సంబంధం వచ్చింది. కట్నం బాగా ఇస్తామన్నారు. వాళ్ళకి ఒక కొడుకున్నాడు. డబ్బు ఉన్నది, పొలము ఉన్నది. అతను పూణేలో ప్రైవేట్ కంపెనీలో చేస్తున్నాడు. మా పిల్లాడికి మీ పిల్లని కట్నం లేకుండా చేసుకుంటాం, మా పిల్లకి దండిగా డబ్బిస్తామని చెప్పారు. మా అన్నయ్య ప్రభుత్వ ఉద్యోగి, మరి వాళ్ళబ్బాయి ప్రైవేట్ వస్త్ర కంపెనీలో జాబ్ కదా, మనకి కట్నం వద్దు, పిల్లకి ప్రైవేట్ సంబంధం వద్దు అని ఊరుకున్నారు. పట్టు వదలని విక్రమార్కుల్లా వాళ్ళు మీ సంబంధం మంచిది, ఈ రోజుల్లో పెద్దవాళ్ల దగ్గర పెరిగిన పిల్లలు దొరకరు, మాకు ఆస్తులున్నాయి, ఉద్యోగం పురుష లక్షణం అని చేస్తున్నాడు, మీ పిల్లని కూడా పంపితే కలిపితే మా వృద్ధాప్యం వెళ్ళిపోతుంది అని చెప్పారు. పెద్దవాళ్ళు మళ్ళీ ఆలోచనలో పడ్డారు. కాళ్ల దగ్గరకొచ్చిన బేరం కాశీ వెళ్ళినా రాదు కనుక పెళ్లి చేసేద్దాం అని నిర్ణయించి సరే శుభశ శీఘ్రంగా చేద్దాం అన్నారు. సుగంధి మాత్రం నెమ్మదిగా పీజీ గురించి పెళ్లివారితో చెప్పమంది. సరే ప్రైవేట్గా ఎన్ని పీజీలైనా చదవచ్చును అన్నారు. ఈ రోజుల్లో విశ్వవిద్యాలయాలు ఇంటి ముంగిటకు వస్తున్నాయి కదా అన్నారు. అమ్మయ్యా, అయితే పెళ్లికి ఓకే అన్నారు. ఘనంగా పెళ్లి చేశారు. అటు ఇటు అంతా మెచ్చుకున్నారు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు అని సన్నాయిలో శ్రావ్యంగా శ్రావ్యంగా వాయించారు. వాళ్ళు అన్నీ కోడలికి అల్లుడికి పెట్టారు. మీరు ఏమీ పెట్టొద్దు, పిల్లని పంపండి చాలు అన్నారు. పూణేలో కొత్త కాపురం, అన్నీ అత్తవారి ఇంటి నుంచే వచ్చాయి. సరే, అదృష్టవంతులు అంటే వారే. ఈలోగా మూడేళ్లు గడిచాయి. పీజీ అయ్యింది. సుగంధి ఆలోచనలు వేరే ఉన్నాయి. పూణేలో ఎన్నో రకాల బిజినెస్లు పరిశీలించి చూసింది. కొన్నాళ్ళు షేర్స్ బిజినెస్ చేసింది. చేతిలో కంప్యూటర్, దాని ద్వారా పది లక్షలు సంపాదించింది. భర్తకు చెప్తే నీ ఇష్టం, నీ డబ్బు నీ నీకు నచ్చినట్లు చేసుకో అన్నాడు. ఇక్కడ నా ఫ్రెండ్ సుష్మా అన్నది, వాళ్ళది సుగంధ ద్రవ్యాల బిజినెస్. నన్ను ఎప్పుడూ నీ పేరు సుగంధి, నువ్వు కూడా ఇలాంటి బిజినెస్ చేస్తే బాగుంటుంది, నీ పేరుకి సార్థకత వస్తుంది అని అంటుంది అన్నది. ఆమెది చిన్న చదువు. నా దగ్గర ఈ విషయాలు చర్చిస్తూ ఉంటుంది. నాకు చదువు, తెలివి అన్నీ ఉన్నాయి, నేను చేస్తాను అన్నది సుగంధి భర్తతో.
మా అమ్మా నాన్న ఒప్పుకోరు, నన్నే ఉద్యోగం మాని రమ్మని అంటున్నారు, ఇంకా నిన్ను చేయనిస్తారా అన్నాడు. మనిషి ఒకే వృత్తి మీద ఆధారపడకూడదు, రెండు మూడు విద్యలు వచ్చి ఉండాలి అన్నది. సరే నువ్వు చెప్పి ఒప్పించుకో అన్నాడు భర్త కాశ్యప్. సరే మీరు ఉద్యోగం మానేయమని అంటున్నారు కదా, ఈ రకంగా చెప్తాను. వాళ్ళు ఎలాగో సేలం దగ్గర ఉన్నారు. ఏలక్కులు, లవంగాలు, దాల్చిన చెక్క, మసాలా ఆకు ఇవన్నీ బాగా దొరుకుతాయి కనుక నేను ఒప్పిస్తాను అన్నది. కోడలు తెలివి అత్తామామకి నచ్చింది. కొడుకు కోడలు దగ్గర ఉండటం మంచిది. అసలు వాళ్ళు ఆ ఉద్దేశంతోనే పెద్దవాళ్ల దగ్గర పెరిగిన పిల్లలు అడిగి చేసుకున్నారు. ఇంకేమి, కొడుకు కోడలు వస్తున్నందుకు హారతి పట్టారు. మద్రాసులో ఉన్న అత్తామామలు కోడలు తెలివికి మెచ్చుకుని ఇంటి దగ్గరలో స్టాల్ పుచ్చుకుని వాళ్ళు పెట్టారు. మామగారు కూడా కోడలికి సహకరించారు. ఆయనకి తెలుసున్న స్నేహితుణ్ణి షాప్లో గుమాస్తాగా పెట్టి ఇద్దరు కుర్రాళ్లని ఇంటింటికి పంపే పద్ధతి పెట్టారు. సుగంధి డబ్బుని నువ్వు బంగారం కొనుక్కో, నేను పెడతాను డబ్బు అని మామగారు ముచ్చటపడ్డారు. సుగంధికి కాలేజీ రోజుల నుంచే బాగా వంటకాలు, ఆహార పదార్థాల ఎంపిక తెలుసు. అందుకని మొలకలతో ఆరోగ్యానికి అమృత ఆహారం వంటి ఆహారం వంటివి ప్యాకెట్లలో పెట్టి బిజినెస్ మొదలుపెట్టింది. ఒక పక్క రోజుకి రెండు గంటలు బ్యాచిలర్స్ బిర్యానీ అని మొదలుపెట్టింది. ఉదయం పన్నెండు నుంచి రెండు వరకు కాలేజీ విద్యార్థులు, ఉద్యోగస్తులు ఉన్న చోటికి వ్యాన్లో ఫుడ్ పంపేది. ఇళ్లల్లో వంటరాని వాళ్ళు హోటల్స్ అన్నీ ఎక్కువ ధర ఉన్నప్పుడు కొంచెం తక్కువ ధర వల్ల అమ్ముడుపోయేవి. వెన్న చెక్కలు, మురుకులు, కొబ్బరి బొబ్బట్లు చక్కగా మసాలాలు వేసి చేయించి ప్యాకెట్లలో అమ్మేది. అలా అలా అది పెద్దదయ్యింది. ఆంధ్రా సారెకు కావలసిన వారికి మిఠాయి, మైసూర్ పాక్, సున్నుండలు, పూతరేకులు, అరిసెలు, మన ప్రాంతం పెళ్లిసారెలో పెద్ద పెద్ద పంచదార చిలకలు, గొల్లభామలు వంటివి ప్రత్యేక ఆకర్షణగా ఉండేవి. రంగురంగుల చిలకలు అందరూ కొనేవారు. అలా ఏడాదికి పెట్టిన సొమ్ము కాక రెండు రెట్లు లాభం వచ్చింది. అత్తామామల ఆనందం అంతా ఇంతా కాదు. కొడుకు తమ దగ్గరుండాలి అన్నది వారి కోరిక. కానీ అప్పట్లో కొడుకు వినలేదు. రాత్రి డ్యూటీలు చిక్కి నల్లబడ్డాడు. ఏడాది ఇంటి పట్టున ఉండి బిజినెస్ చేయడంలో మళ్లీ రంగొచ్చాడు. సుగంధి లాంటి కోడలు తమకొచ్చినందుకు సంతోషించారు. కాలగమనంలో ఇద్దరు పిల్లలు తల్లైనా సుగంధి మాత్రం పిల్లల పెంపకం అత్తకు మామకు అప్పచెప్పి విదేశీ ఎగుమతిలో కూడా మంచి విజయం సాధించింది. ఆడది వ్యాపారం చేయడం ఏమిటి అని కొందరు విమర్శించారు. కానీ సుగంధి అందరినీ అత్తింట ఒప్పించి లాభాల బాటలో కుటుంబాన్ని నడిపింది. కొందరి కోరికలు విచిత్రంగా నెరవేరుతాయి. ఇదే విషయం ప్రముఖ జాతీయ పత్రికలో ఇంటర్వ్యూ వచ్చినప్పుడు తన చిన్నప్పటి ఆలోచనల గురించి చెప్పింది సుగంధి. ఏడాది అయినా సరే పిల్లల్లో ఆలోచనలు వచ్చి చెప్పినప్పుడు పెద్దలు వద్దు అనకుండా అందులో సాధక బాధకాలు చెప్పి ముందడుగు వేయడానికి సహకరించాలి అని చెప్పింది.
ఏదైనా సరే పిల్లల్లో ఆలోచనలు వచ్చి చెప్పినప్పుడు పెద్దలు వద్దు అనకుండా అందులో సాధక బాధకాలు చెప్పి ముందడుగు వేయడానికి సహకరించాలి అని చెప్పింది. ఆ తర్వాత కొన్ని ఛానల్స్లో కూడా ఇంటర్వ్యూలలో సుగంధి విజయ సుగంధాలు అని చెప్పినప్పుడు అత్తామామల, భర్త సహకారం, పెద్దల అభిప్రాయాలు అన్నీ గౌరవించి ముందుకొచ్చాను అని తనను పెంచిన బామ్మ, తాత, తల్లి, తండ్రి, అన్నా, వదిన, స్నేహితుల విషయాలు అన్నీ చెప్పినప్పుడు అందరూ కూడా సంతోషించారు. స్త్రీ చదువు ఇంటికే కాదు సమాజానికి వెలుగే అని చెప్పింది సుగంధి. శాంతి శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.